హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి చట్నీ ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవడం జరిగిందండి. పచ్చి కొబ్బరి అయితే ముక్కలు చిన్న చిన్న పీసెస్ అయితే చేసి పెట్టేశాను. సో నెక్స్ట్ నేనైతే వాటిలోకి మినపగుండ్లు అండి, మినపప్పు తీసుకున్నాను. మినపప్పు తీసుకొని బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. చేసి అందులోకి పల్లీలు కూడా తీసుకోవాలి. పల్లీలు కూడా తీసుకుంటే కొబ్బరి చట్నీ అనేది టేస్ట్గా వస్తుంది. సో ఆయిల్లో కాస్త ఆయిల్ వేసి కాస్త ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఫ్రై చేసుకొని ఇందులోనే కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై చేసుకున్నట్లయితే ఆయిల్లో వాటర్ పోయేంత వరకు కూడా ఫ్రై అయితే చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. సో అలా మనమైతే కాసేపు అయితే ముందుగా పల్లీలు మినపప్పు కాస్త రోస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ వాటిలోకి కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవాలి. అలా కొబ్బరి ముక్కలు తీసుకుని కాస్త అలా వేగనివ్వాలి. సో అలా వేగనిచ్చినట్లయితే కొబ్బరిలో ఉన్నటువంటి నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా అయితే మనం పచ్చడికి ఈ విధంగా చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా అయితే రోస్ట్ చేసుకోవాలండి. చేసుకొని వీటిలోకి మనం ఒక టమాటా అయితే తీసుకోవాలండి. ఒక టమాటా తీసుకొని దాన్ని కూడా బాగానైతే ఫ్రై చేసుకోవాలి. అలా వేయించి అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఒక టమాటా, చిన్నపాటి టమాటా కూడా తీసుకొని అలా కొబ్బరి ముక్కలు వేయించిన కడాయిలోనే టమాటా ముక్కలు వేయించేసాను. సో ఇవి మిశ్రమాన్ని అంతను ఒక జార్లోకి అయితే తీసుకోవాలి. చూపిస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే ఒక జార్లోకి తీసుకొని మనమైతే మిక్స్ అయితే చేసుకోవాలండి. వీటిలోకి నేను 2-3 వెల్లుల్లి జీలకర్ర అయితే తీసుకోవడం జరిగిందండి. ఇందులో స్పెషల్ ఏంటి అంటే నేను మామూలు కారం పొడి, చిల్లీ పౌడర్ అయితే యూజ్ చేయట్లేదండి. నేను అవిసె గింజలతో చేసి పెట్టినటువంటి కారం పొడిని అయితే ఇందులో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో కొబ్బరి చట్నీ స్పెషల్ ఇదండి. సో నెక్స్ట్ నేను ముక్కలన్నిటినీ మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. అలా తీసేసుకొని 2-3 వెల్లుల్లిలు అండ్ జీలకర్ర తీసుకోవాలి. జీలకర్ర తీసుకొని చింతపండు అయితే తీసుకోవాలి. తీసుకొని మిక్సీ చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. వాటిలోకి నేనైతే 2 మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిలోకి అయితే నేను 2 స్పూన్ల అవిసె గింజల కారం పొడిని అయితే తీసేసి వేసేసానండి. సో మిక్సీ చేస్తే మనకు కావాల్సినటువంటి పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, మనం మిక్సీ చేసుకుంటే పచ్చడి కొబ్బరి చట్నీ అనేది ఈ విధంగా వస్తుంది. సో నెక్స్ట్ నేను పోపు కోసం అనేసి ఒక కడాయి తీసుకున్నాను. పోపుకు సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. తీసుకొని పోపు గింజలు అయితే వేసేయాలండి. సో వేసేసి అందులోకి 2 ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర చిన్న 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 చిన్నగా తరిమి పెట్టుకోవాలి. సో నేనైతే పోపు గింజలు అయితే వేయడం జరిగింది. అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. నేను తరిమి పెట్టినటువంటి కరివేపాకు, కొత్తిమీరని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. సో అలా వేసేసుకోవాలి. పోపులో వేసేసిన తర్వాత కాస్త పసుపు అయితే తీసుకోవాలి. అలా పసుపు తీసుకొని మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి చట్నీని అయితే ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చేసినట్లయితే కొబ్బరి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో టిఫిన్స్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, రైస్లోకి టిఫిన్స్లోకి యూజ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్గా ఇంతకుముందు ఇవి కూడా రోస్ట్ చేసి ఆవాలు అవన్నీ రోస్ట్ చేసి చేసిన కాబట్టి చిల్లీ పౌడరు లాస్ట్లోకి మనం చిల్లీ పౌడర్ కలుపుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో నేను లాస్ట్లో చిల్లీ పౌడర్ అయితే కలపడం జరిగింది. ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.